పెండింగ్ బిల్లుల కోసం మాజీ సర్పంచుల అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించిన నేపథ్యంలో అసెంబ్లీ పరిసరాల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో అసెంబ్లీ పరిసరాల్లో తాజా పరిస్థితిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి చంద్రశేఖర్, ప్రస్తుతం అసెంబ్లీ వద్ద తాజా పరిస్థితి ఏంటి?
త్రిమూర్తులు, రాష్ట్ర శాసనసభ సమావేశాలు ఈ రోజు ప్రారంభమయ్యాయి. అయితే దీంతో పాటు అటు మండలి సమావేశాలు కూడా ప్రారంభమయ్యాయి త్రిమూర్తులు. అయితే ఈ రోజు ఉదయం శాసనసభ సంబంధించినటువంటి కనుక మనం చూసుకున్నట్టయితే రాష్ట్రం గతంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులను ప్రభుత్వం విడుదల చేయట్లేదంటూ పెద్ద ఎత్తున సర్పంచులు ఆందోళనకు దిగారు. అయితే వారు గన్ పార్క్, అదేవిధంగా పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి ఒక్కసారిగా అసెంబ్లీ వైపు దూసుకొచ్చే ప్రయత్నం చేశారు. దీనివల్ల అక్కడ కొద్దిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే ముందు పోలీసులు మాత్రం ముందస్తుగా వారందరినీ అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. అయితే అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే ఆంక్షలు అమలవుతున్న నేపథ్యంలో ఎవరు కూడా అక్కడికి రావాల్సిన అవసరం రాకుండా పోలీసులు కఠినమైన చర్యలు తీసుకున్నారు. దీంతో పాటే మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు త్రిమూర్తులు.
చంద్రశేఖర్, ఉభయ సభలు 2వ తేదీకి వాయిదా పడ్డాయి. దీనిపై తాజా సమాచారం చెప్పండి.
త్రిమూర్తులు, శాసనసభ శీతాకాల సమావేశాలు ఈ రోజు ఉదయం ప్రారంభమయ్యాయి. ఈ రోజు కనుక మనం ఇది చేస్తున్నట్లయితే జాతీయ గీతాలాపనతోటి శాసన సభ ప్రారంభమైంది. అయితే మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఈ రోజు సభకు వచ్చారు. సభకు వచ్చేసి హాజరు పట్టికలో తన సంతకం చేసేసి కాసేపు సభలో ఉండేసి ఆయన వెళ్ళిపోయారు. ఈ సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం మన మాజీ సీఎం కేసీఆర్ ని కలిసి ఆయన ఆరోగ్య పరిస్థితుల గురించి ఆరా తీశారు. అయితే ఆ తర్వాత మనం కనుక గమనించినట్లయితే సభలో జీరో అవర్ ని స్పీకర్ చేపట్టారు. జీరో అవర్ లో పలువురు సభ్యులు వారికి సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ ప్రస్తావించారు. ఆ తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని ఇటీవల ఆర్డినెన్స్ చేసినటువంటి బిల్లులను స్పీకర్ శాసనసభ ముందు ఉంచారు. దీనిపై చర్చ జరిగిన తర్వాత వీటిని ఆమోదించే అవకాశం ఉంది. అయితే సభలో దివంగత ఎమ్మెల్యేలు దామోదర్ రెడ్డి, అదేవిధంగా లక్ష్మారెడ్డి వీళ్ళకి సంబంధించి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. సంతాప తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత సభ జనవరి 2వ తేదీకి వాయిదా పడింది. ఆ తర్వాత ఈ మధ్యాహ్నం కనుక శాసనసభ సలహా సంఘ సమావేశం భేటీ అయ్యే అవకాశం ఉంది త్రిమూర్తులు.
రైట్ చంద్రశేఖర్, ఇక బీఏసీ సమావేశంపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
త్రిమూర్తులు, మరి కాసేపట్లో బీఏసీ సమావేశం ఏర్పాటు భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి, మంత్రులు విధంగా విప్లతో కలిసి తన ఛాంబర్ లో సమావేశం అయ్యారు. దీని తర్వాత స్పీకర్ దగ్గర బీఏసీ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది త్రిమూర్తులు.
Thank you Chandrasekhar.